కన్నా కాఫీ.
పొద్దున్న లేచి దేవుడి మొహం కూడా చూడలేదు, దీని మొహం చూశాను, ఏమవుతుందో ఇది. ఇంత కాఫీ పొడి ఇంత షుగరు వేస్తే కాఫీ అవుతుంది, అంతేగాని ఇంత కాఫీ పొడి ఇంత షుగర్ వేస్తే అది కాఫీ అవ్వదు మోను, కషాయం అవుతుంది.
మళ్ళీ దొబ్బింది. ఇప్పుడు దీన్ని ఏం చేయమంటావు?
ఈ ఘోరాన్ని నువ్వే అఘోరించు.
కన్నా బ్రేక్ఫాస్ట్.
ఇది దోశ వేస్తే మాడిపోలు కదా.
చూడుకో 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 చూడుకో
వా, what a cover operation.
చూసేసాడు.
Hello miss Goodachari, ఈ ఆపరేషన్కి మనం మిషన్ దోశ అని పేరు పెడదామా? తెల్లగా ఉన్న సైడ్ బయట పెట్టేసి మాడిపోయిన సైడ్ మడతెట్టేస్తావా నీ అంకమా? ఓసే, నువ్వు తాలింపు పెడుతున్నావా లేక ఇల్లంతా తగల పెడుతున్నావా? అసలు ఏంటి ఈ పొగలు?
కన్నా మా ఫ్రెండ్స్ ఈరోజు ఇంటికి లంచ్కి వస్తున్నారు.
చెప్పు. అయితే
వైజాగ్లో ఏ రెస్టారెంట్ నుంచి ఫుడ్ తెప్పించినా వాళ్ళకి తెలిసిపోతుంది.
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నువ్వు కొంచెం వంట చేసి పెట్టవా? మళ్ళా నేను చేశాను అనుకో ఇల్లంతా తగలబడిపోద్ది, తర్వాత నీ ఇష్టం.
నువ్వు రిక్వెస్ట్ చేస్తున్నట్టు లేదు, వార్నింగ్ ఇస్తున్నట్టుంది. కానీ ఎందుకో ఆ వార్నింగే కరెక్ట్ అనిపిస్తుంది. సో
మా ఫ్రెండ్స్ అడిగితే నేను వండాననే చెప్పే.
ధర్మం చేయి తల్లే. మా అయ్య బాబాయ్.
రే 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 ఇట్రారా, ఇక్కడున్న అన్ని ఇల్లులు కవర్ చేస్తావు, మరి మా ఇల్లేరా వదిలేసావు?
ఎందుకా మొన్న నీ పెళ్ళం ప్రసాదం అని చెప్పి ఇంత పాయసం ఇచ్చింది.
పెద్ద ప్రమాదమే.
అది తిన్న తర్వాత నా కడుపు పరిస్థితి ప్రమాదకరమైన అనుభవంలా తయారైంది.
సారీరా.
ఫుడ్ కోసం వచ్చింది నన్ను ఫైనల్గా హాస్పిటల్ బెడ్ ఎక్కించింది. ఇప్పుడు ఇంట్లో కుక్కలు ఉంటే బయట గేట్కి బివేర్ ఆఫ్ డాగ్స్ అని పెడతారు కదా, నువ్వు మాత్రం బివేర్ ఆఫ్ my wife వంటలను పెట్టు. మా ముష్టిలందరికీ కాస్త మేలు చేసిన వాడు అవుతావు.